pavankalyan గారి భార్య గారు నిన్న తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. యాక్చువల్గా ఇటీవల ఆవిడ కుమారుడికి చిన్న ప్రమాదం జరిగింది కదా, దాంట్లోంచి అతడు సేఫ్గా బయటపడ్డందుకు స్వామివారి మీద భక్తి భావంతో ఆవిడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చింది. అంతేకాదు, అక్కడ ఆవిడ మొక్కు కూడా చెల్లించుకున్నారు. దీని మీద కొంతమంది ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. అదేంటి మహిళలు అలా మొక్కు ఇవ్వకూడదు, కేవలం కత్తెళ్ళు మాత్రమే ఇవ్వాలి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. గతంలో కొంతమంది మాట్లాడిన వీడియోలు పక్కన పెట్టి ఆ విధంగా ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా తిరుపతిలో కొన్ని వందల సంవత్సరాల నుంచి మహిళలు కూడా మొక్కిచ్చే ఆచారం ఉంది. ఇది కొత్తగా ఇప్పుడు వచ్చింది కాదు. pavankalyan గారు భార్య గారు కొత్తగా తీసుకొచ్చింది ఏం కాదు. చాలామంది మహిళలు అక్కడికి వెళ్తారు, వెంకటేశ్వర స్వామికి మొక్కులు ఇచ్చే మొక్కులు ఇస్తారు. అదేవిధంగా కత్తెలు ఇచ్చేవాళ్ళు కూడా కత్తెలు ఇస్తారు. ఎవరి మొక్కు ప్రకారం వాళ్ళు స్వామివారికి తలనీలాలు సమర్పించుకుని వెళ్తాం జరుగుతుంది. నిన్న pavankalyan గారి భార్య గారు అన్నా కొనిదెల గారు స్వామివారిని దర్శించుకోబోయే ముందు తలనీలాలు సమర్పించి ఆ తర్వాత స్వామివారిని దర్శించుకుని వెళ్ళడం జరిగింది. ఆవిడ మన భారతీయ మహిళ కాదు. చక్కటి చీరకట్టుతో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెడితే సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకుని వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను పాటించింది, నియమ నిబంధనలను కూడా పాటించింది. ఒక డిప్యూటీ సీఎం గారి భార్య అన్నీ పాటించి స్వామివారి దగ్గరికి వెళ్ళింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ మీద సంతకం అడిగితే నేను ఎందుకు పెట్టాలి, నా మతం ఏంటో తెలుసు, నా కులం ఏంటో తెలుసు, అయినా కానీ నీ డిక్లరేషన్ మీద సంతకం ఎందుకు పెట్టాలి అని చెప్పి క్వశ్చన్ చేస్తారు. వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు దంపతులుగా వెళ్ళి సమర్పించాలంటే అవసరం లేదు, ఆయన ఒకడే వెళ్ళి సమర్పించేస్తారు. సంస్కృతి పాటించరు, సాంప్రదాయం పాటించరు, అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటించరు. మన దేశంలో పుట్టిన వ్యక్తి అన్నా కొనిదెల గారేమో మన దేశంలో పుట్టిన వ్యక్తి కాదు, మన మతస్థురాలు కాదు. అయినా కానీ చక్కగా అన్ని నియమ నిబంధనలు పాటించి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తలనీలాలు సమర్పించిన విషయంలో ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చినప్పుడు అలా అన్ని మతాల్ని గౌరవిస్తాను, అన్ని కులాలని గౌరవిస్తాను అని చెప్పుకోవడం జరుగుతుంది. పోస్టులు కూడా అదే విధంగా రాస్తారు, కానీ చేతల్లో మాత్రం చూపించరు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టే విషయంలో అంత ఈగో ఏంటి అసలు? అక్కడ ఉన్నటువంటి నియమం అది, దాన్ని పాటించే వెళ్ళాలి ఎవరైనా, రాష్ట్రపతి అయినా ముఖ్యమంత్రి అయినా లేకపోతే విదేశాల నుంచి వచ్చిన ఎవరైనా ఆ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి అన్య మతస్థులు ఎవరైనా. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి కంపల్సరీ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నాకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి భావాలు ఉన్నాయి, అందుకనే నేను దర్శించుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడ ఒక సంతకం పెడదాం. భక్తి భావాలు ఉంటేనే కదా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళేదైనా. అదే సంతకం పెట్టమంటే పెట్టరు. అధికారంలో ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి ఎవడన్నా దర్శించుకుంటాడు. ఆ గుడే సెట్ చేయించుకున్న ప్రబుద్ధులు మనం.
వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం దంపతులకి ఎవరికన్నా దక్కితే కొన్ని వందల కోట్ల మంది క్యూ లైన్లో ఉన్నారు వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించుకోవటానికి. అటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్యకి దక్కితే దాన్ని కూడా యూజ్ చేసుకోలేదు సక్రమంగా. తిరుమల లడ్డు ఇష్యూ వచ్చినప్పుడు నేను వెంకటేశ్వర స్వామి వారిని మెట్ల మార్గం కింద వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటాను అన్నారు. మాట అంటే అనేస్తారు, అది కూడా పాటించలేదు. డిక్లరేషన్ మీద సంతకం అడుగుతున్నారని చెప్పి మానేశారు. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం మానేశారు. డిక్లరేషన్ మీద సంతకం అడుగుతున్నారని చెప్పే మానేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మన దేశంలో పుట్టిన వాళ్ళకి ఆ విశ్వాసం, భక్తి, నమ్మకం ఉండలేదు. అది ఇక్కడ బాధపడాల్సిన విషయం. అన్నా కొణిదెల గారు కూడా డిప్యూటీ సీఎం గారి భార్య నేను నేనెందుకు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి, నాకు అవసరం లేదు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చేయనివారు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి నియమాన్ని, సాంప్రదాయాన్ని పాటించే లోపలికి వెళ్ళాలి. ఇది పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం.